హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మేమైతే ఇంట్లో ఉన్న వేస్ట్ ఏవైనా కానీ, వేస్ట్ బాక్సులు కానీ, వేస్ట్ పాత్రలు కానీ, ఇదైతే స్టోర్ రూమ్ అనమాట. ఇక్కడైతే వేసేసుకుంటాము. చూడండి ఎలా ఉందో. ఇందులో అయితే నీట్గా సర్దేసుకుంటాను వన్ బై వన్. మాకు అవసరమైనప్పుడు అయితే తీసుకుంటుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే బండ్లు తుడిసేవన్నమాట. ఇవైతే బ్లౌజులు అయితే ఐరన్ చేయాలనుకున్నాను ఈరోజు అయితే మార్నింగ్. కాస్త కొద్దిగా అయితే చేసేసిన. బన్నీకైతే నిద్ర వచ్చిందనమాట, పనుకోబెట్టేసినాము. ఇప్పుడైతే వాడు పనుకున్నాడు, పడుకున్నాడు కాబట్టి పని అయితే చేసుకోగలిగాను. అమ్మ అమ్మ దగ్గర కాస్త కొద్దిసేపు ఉంటాడు, నా దగ్గర కొద్దిసేపు ఉండాలంటాడు. వాని ఇష్టం ఎలా ఉంటే అలా ఉంటాడనమాట. ఇంటి ముందు అయితే చాలా చెత్త చెత్తగా ఉన్నిందనమాట. అందుకనేసి నీట్గా జేసీబీ వచ్చింటే మన్ను తోలిచ్చేసాము. నీట్గా ఉంది ఇంటి ముందు. పూలైతే బాగానే విడుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుడు ఎండాకాలం వచ్చేస్తుంది కాబట్టి మల్లి చెట్టు అయితే చూడండి ఎలా ఉందో. మల్లె పూలు అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కదా, ఆ కోడి పిల్లలు అయితే అంతా గదిరేస్తుంటాయి అన్నమాట. పూల చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. అవైతే కనకాంబరం చెట్టు, మల్లి చెట్టు అనమాట. డేరా చెట్టు, అవన్నీ మొగ్గలైతే గదిరేసినాయి పిల్లలైతే. చూడండి, మన్ను అయితే నీట్గా వేసేసుకుంటాము. బన్నీ అయితే ఇంటి ముందు ఎప్పుడో ఇంటి ముందే పరిగెడుతుంటాడు కాబట్టి వాడు క్లీన్గా ట్రాక్టర్తో అయితే తొక్కిచ్చేసాము నిన్న. పాత్రలు అయితే కడిగి పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడైతే కడిగి పెట్టేసుకుంటా. ఇంట్లో అలానే స్టాండ్లో పెడితే స్టాండ్ కూడా చిలుం పడుతుంది అనమాట. అందుకనేసి నీళ్ళు తడిసే వరకు ఇక్కడే వేసేసుకుంటా పాత్రలు అయితే. మేమైతే తోటలోకి వచ్చేసినాము. చూడండి మిరపకాయలు ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే రేట్లు బాగానే ఉన్నాయి. ఈ మిరప చెట్టుకైతే చాలా మందులు కొట్టాలన్నమాట. ఇవైతే బ్యాడిగ మిరప అంటారు. అమ్మ బన్నీ అయితే నడుచుకొని వెళ్తున్నారు. వీళ్ళిద్దరూ అయితే వెళ్తూ ఉంటారు. చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. బన్నీకి అయితే ఇలా బయట ఉంటే చాలా ఇష్టం అనమాట. వాడికైతే గొర్రె పిల్లలు, కుక్క పిల్లలు ఇవంటే చాలా ఇష్టం. ఇంట్లో ఉంటే ఏడుస్తూ ఉంటాడు అనమాట. బయటికి వెళ్తే వానికి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడైతే ఊరికి వెళ్ళేసి వచ్చి ఇప్పుడైతే పడుకొనేసినాడు. స్నానం అయితే చేపిచ్చేసినాము, పడుకున్నాడు ఫ్రెండ్స్ బన్నీ అయితే. అందుకనేసి పనంతా చేయగలుగుతున్నాము. ఇక్కడైతే అరటి చెట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. అరటి అరటి చెట్లో తింటే చాలా శ్రేష్టం అనమాట. చూడండి అరటి చెట్టు. అవైతే చిన్న చిన్నగా అరటి ప్లేట్లలో తింటారు కదా, కొందరైతే కొనుక్కొచ్చుకొని అరటి ప్లేట్లలో తింటారు, కొందరైతే అరటాకుల్లో ఇంటి దగ్గరే పెంచుకున్న అరటాకుల్లో అయితే తింటూ ఉంటారు. ఎలా ఉందో చూడండి అరటి చెట్టు. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. పెద్దకైతే మనము అంతా ఒక సైడు కూర, పల్లెము, అన్నము అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఇవైతే ఇంకా కాస్త చిన్నగా ఉన్నాయి.
ఇదైతే కానిగ చెట్టు. కానిగ చెట్టుకి ఇదైతే ఎండాకాలం చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడైతే ఎవరైనా ఇంట్లో వాళ్ళు పడుకుంటారు ఫ్రెండ్స్. అక్కడైతే ఇదైతే మిషను డ్రిప్ అయితే పరిచేసినాం ఫ్రెండ్స్. ఇప్పటికైతే మొక్కజొన్న అయితే పెట్టేసినాం ఆల్రెడీ. ఇంకా వర్షం ఇంకా వచ్చింది కాబట్టి చిన్న చిన్న మొలకలు ఎత్తుతున్నాయి. అంటే కూలోళ్ళు అయితే చాలా దగ్గర దగ్గరగా పెట్టినారనమాట. దూరం పెట్టాల్సి వచ్చింది. దూరం పెట్టండి అని చెప్తే వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళు దగ్గర దగ్గరే పెట్టేసినారు. నీళ్ళు వదలడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అవి పెద్దగైనాక మనము కట్ చేసుకోవాలి అంటే మిషనే రావాలి. ఇప్పుడు కూలోళ్ళు పెడితే అది చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి కట్ చేసుకునేకైతే కాదు. ఇవైతే డ్రిప్ పైపులు. డ్రిప్ పైపులు అయితే అంత నేలకు పరిచేది కాదు కాబట్టి సింక్లర్లు చిచ్చి సింక్లర్లు ఇవైతే. అదైతే డ్రిప్పు. చూడండి ఎలా ఉందో ఇంటి ముందు అయితే. కోళ్ళు చూడండి ఎలా పరిగెడుతున్నాయో. ఆ రూముల్లో అయితే కోళ్ళు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఉన్నాయో. ఎండాకాలం అయితే చాలా చల్లగా ఉంటుంది ఇక్కడైతే. అదైతే మిరపకి మందు కొట్టే మిషన్ ఫ్రెండ్స్. మందు కొట్టే మిషన్ అయితే తయారు చేయించినాము. ఇది కూడా చాలా రేట్ అనమాట. ఇందు దీంట్లో కూడా కొట్టడానికి అంత నేల ఏడెనిమిది ఎకరాలు తిరగాలంటే చేత కాదు కాబట్టి ఇదైతే ట్రాక్టర్లో పెట్టేసి కొట్టొచ్చు. కోళ్ళు అయితే పరిగెడుతున్నాయి చూడండి ఎలా పరిగెడుతున్నాయో. దాంట్లోకైతే వడ్లు, మొక్కజొన్నలు అన్నీ ఉన్నాయి ఇంటి ముంద. తింటూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. నాకైతే చాలా కోల్డ్ అయింది ఫ్రెండ్స్, అందుకనేసి ఇలా మాట్లాడుతున్నా. వాయిస్ ఏమి ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇప్పుడైతే చాలా చలిగా ఉంది, మాట్లాడడానికి కూడా కావట్లేదు నాకైతే, అలా కోల్డ్ అయిపోయింది. అక్కడైతే మొక్కజొన్న మొక్కజొన్న అయితే మలిచేసింది చూడండి. చాలా పచ్చిగా అయితే ఉంది. ఇందులో అయితే దీంట్లో కూడా కోళ్ళు అయితే తిరుగుతూ ఉంటాయన్నమాట. కాని చెట్లు కాని చెట్లకి ఇదైతే చాలా చల్లగా ఉంటుంది.